ధీరజ్ అయితే అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలోనే ఒక ఆర్డర్ వస్తే అది తీసుకొని ఆర్డర్ ఇవ్వడానికి వెళ్తూ ఉంటాడు. ఆర్డర్ తీసుకొని వెళ్ళి చూసేసరికి అక్కడ ఉన్నది విశ్వ. విశ్వకి తను వచ్చిన ఆర్డర్ని తీసుకొని ఇస్తూ ఉంటాడు. తీసుకొని ఏంటి ఆర్డర్ ఇస్తూ సార్ అంటలేవు అంటే, సరే సార్ తీసుకోండి నా మీ ఆర్డర్ అంటూ ఉంటాడు. అయితే విశ్వ తీసుకొని ఎత్తేస్తాడు కింద. కింద ఎత్తేసి ఆయన కోపాన్ని అణుచుకొని అంతా తీస్తూ ఉంటాడు ధీరజ్. అయినా ఇంకా అవమానిస్తూ ఉంటే ప్రేమ వచ్చి విశ్వ చెంప పగలగొడుతూ ఉంటుంది. ఏంది నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే, నీకే సంబంధం లేని నువ్వు ఇది ఈ విషయం ప్రేమ, నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అంటే, సంబంధం లేని విషయం ఏంట్రా, నా మొగుడిని అవమానిస్తుంటే నువ్వు నాకు సంబంధం లేని విషయం ఏంటి, ఇంకోసారి ధీరజ్తో గొడవ పడ్డా ధీరజ్ జోలికి వస్తే అస్సలు మర్యాదగా ఉండదని ప్రేమ అయితే అలాగ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇది ఈరోజు జరిగే episode. Please subscribe my channel. Thank you.